హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగపడే బ్రహ్మాండమైన వంటింటి కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటంటే, చూడండి, మనమైతే అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదా, కానీ ఈ తొక్క వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు మన ఫేస్ అంతా వాడిపోయినట్టుగా ఎండిపోయినట్లుగా అవుతూ ఉంటుంది. అలాగే ఫేస్ కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ తొక్కను పడేయకుండా దీనిపైన కొద్దిగా పసుపును వేసేసి ఇలా బాగా ఫేస్కి హ్యాండ్స్కి కనుక మసాజ్ చేసామనుకోండి, ఆ అరటిపండు తొక్క పైన ఉండే గుజ్జు వల్ల అలాగే పసుపు వల్ల మన ఫేస్ అనేది బాగా నిగారింపు అనేది వస్తుంది. అలాగే ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే ఫేస్ వాడిపోయినట్లుగా లేకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా చేయాలన్నమాట. ఇలా బాగా అప్లై చేసేసామంటే చూడండి చాలా గ్లోగా కనిపిస్తుంది కదా. ఇవి బాగా పండిన అరటి తొక్క పైన అయితే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా బాగా అప్లై చేసేసుకొని కొద్దిసేపు ఇలా మసాజ్ చేసుకొని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత కడిగేసుకొని చూసామంటే మన ఫేస్ అయినా హ్యాండ్స్ అయినా చాలా గ్లోగా ఉంటాయి. మామూలుగా పసుపు వల్ల న్యాచురల్ లుక్ అయితే వస్తుంది కదా, ఇంకా అరటిపండు తొక్కను రెండింటి కలిపి రుద్దడం వల్ల చాలా స్మూత్గా షైనీగా ఉంటుందన్నమాట. మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా చేయండి, లేదంటే ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేశారంటే మీరే తేడానైతే గమనిస్తారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇంకొక టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో కాఫీ పొడి ఒక వన్ టేబుల్ స్పూన్కు కొద్దిగా తక్కువగా కాఫీ పొడి అయితే వేసాను. అలాగే కొద్దిగా మనము ఏ షాంపూ వాడితే ఆ షాంపూ, అలాగే చిటికెడంతా వంట సోడా, ఈ మూడింటిని వేసేసేయండి. తర్వాత కొద్దిగా నిమ్మరసం. చూడండి, వంట సోడా నిమ్మరసం వేయడం వల్ల రియాక్షన్ అయితే ఇలా అవుతుందన్నమాట. ఇది పొంగినట్లుగా అవుతుంది చూడండి. కొద్దిసేపు ఇలానే ఉంటుంది. తర్వాత మనం కల్పంగా కల్పంగా అది మళ్ళీ ఇలా పోయి నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. ఇది ఎందుకు పనికొస్తుంది, మనం ఎందుకు వాడతాము అంటే చెప్తాను. మనకు కాళ్ళు అనేది నల్లగా అయిపోయి అలాగే స్కిన్ అంతా లూజు లూజుగా ముడతలు ముడతలుగా అయిపోతూ ఉంటుంది. అలాగే ఎండలకి కూడా కాళ్ళు అనేది ఫ్రెష్గా ఉండకుండా వాడిపోయినట్లుగా ఉంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా మనం కాఫీ పొడి, లెమను, అలాగే మనం ఇంకా ఏమేసాం వంట సోడా అవన్నీ వేసాం కదా, ఇవన్నిటిని కలిపి ఇలా రుద్దేశామంటే చూడండి, లేదు నిమ్మ తొక్కతోనైనా రుద్దేసుకోవచ్చు అనమాట. ఇలా రుద్దేసుకొని కాళ్ళను బాగా ఆరనివ్వాలన్నమాట. బాగా ఆరిన తర్వాత కాళ్ళను కొద్దిసేపు గోరువెచ్చని వాటర్లో పెట్టుకొని అయినా కడుక్కోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కడిగేసామంటే మన కాళ్ళకి ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే కాళ్ళు కూడా పగలకుండా చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే కాళ్ళపైన ఉండే మట్టి అదంతా పోతుందన్నమాట. ఇలా నీట్గా రుద్దేసుకొని తర్వాత బాగా ఆరిన తర్వాత కాళ్ళనైతే కడిగేసుకోండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. అలాగే ఒక రెండు కర్పూరం బిళ్ళల్ని కూడా వేయండి. కర్పూరం బిళ్ళలు కూడా వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని ఇలా ఉడకలుడకలుగా దంచండి. మరీ మెత్తగా పేస్ట్ మాదిరి కాకుండా ఇలా డైరెక్ట్గా వేయకుండా ఇలా కొద్దిగా ఉడకలుడకలుగా దంచండి. దంచేసి ఇప్పుడైతే ఈ గిన్నెలో వేసేసి ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసి బాగా కాగనివ్వాలన్నమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తాను. అలాగే ఈ వెల్లుల్లిపాయలు అనేది ఫ్రై కావాలి. ఇది మనకి తల్లో పేలుండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఆ పేర్లు గుడ్లు పెట్టేసి ఈపులు తయారైపోయి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా తలపైన పేర్లు తిరుగుతూ ఉంటాయని టెన్షన్ పడుతూ ఉంటాము. అలాగే గీరుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాగే మనం ఎక్కువగా గీరి గీరి తల్లో ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుందన్నమాట. అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలా మనం వెల్లుల్లిపాయలను, కర్పూరం, ఆయిల్ మూడింటిని వేడి చేసేసి బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇలా వడగట్టేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇది బాలింతలకు కూడా పేర్లు పడకుండా ఇది పెడతారనమాట ఈ ఆయిల్ని. చూడండి, ఇప్పుడు దీంట్లో కొద్దిగా నిమ్మరసం వేసేసుకొని బాగా కలిపేసి ఇప్పుడు ఇంకా దీన్ని కనుక మనం తలకు అప్లై చేసి ఒక టూ అవర్స్ అలానే పెట్టేసి బాగా పెట్టేసుకొని తర్వాత తలస్నానం చేసామంటే పేర్లు ఈ స్మెల్కి అయితే చచ్చిపోతాయి. అసలు ఒక్క పేను కూడా తలలో ఉండదు, అన్నీ రాలి పడిపోతాయి ఈపులతో సహా. తప్పకుండా ట్రై చేయండి. వీలైతే ఒకరోజు నైట్ అంతా అలానే పెట్టేసుకొని మరుసటి రోజు తలస్నానం చేసేసేయండి. ఇంకొక టిప్ అండి, మనమైతే ఇలాంటి మామిడికాయ పచ్చళ్ళు డబ్బాలతో తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం ఇంట్లో పెట్టుకున్నా కూడా మళ్ళీ ఒక్కొక్కసారి బయట నుంచి అయితే కొని తెచ్చుకుంటూ ఉంటాము. మనం పచ్చడి తీసుకునేటప్పుడు ఇలా స్పూన్తో తీసామంటే చూడండి ఆయిల్ ఇలా వస్తుందన్నమాట. అలాగే పచ్చళ్ళు కూడా ఆయిల్ తక్కువైపోతుంది. కొద్దిమంది అయితే ఆయిల్ తినడానికి అస్సలు ఇష్టపడరు. మరి ఆయిల్ ఇష్టపడని వాళ్ళు ఇలా అయితే తీసుకోండి. చూడండి, ఫోర్క్తో కనుక తీసామంటే ఆయిల్ అంతా తీసేటప్పుడే కారిపోతుంది, ఇంకా ఆయిల్ అస్సలు రాదు. ఓన్లీ మామిడికాయ అలాగే జ్యూస్ మాత్రమే వస్తుందన్నమాట. ఆయిల్ వద్దు మాకు అన్నవాళ్ళు ఇలా స్పూన్తో కాకుండా ఫోర్క్తో అయితే తీసుకోండి. లేదు మాకు ఆయిల్ అన్నంలో కలుపుకోవడం ఇష్టము అంటే స్పూన్తోనైనా తీసేసుకోండి. ఎలా తీసుకోవాలనేది మీ ఇష్టం. మీకు ఆయిల్ కావాలంటే ఫోర్క్తో తీసుకోండి, లేదు అని అంటే స్పూన్తో తీసుకోండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక ఆనియన్ తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి అయితే వేయండి. మెత్తగా మిక్సీ అయితే పట్టేసేయండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆనియన్లోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే ఇలా టీ ఫిల్టర్ సహాయంతో దీనంతా ఇలా వేసేసి దీని నుంచి ఆనియన్ నుంచి రసం అయితే తీసేసుకోండి. ఈ పిప్పి అవసరం లేదండి, మనకి ఓన్లీ రసం మాత్రమే అవసరం అవుతుంది. ఇలా తీసుకున్న రసాన్ని మనము తలకు, మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళతో పాయలు పాయలుగా తీసి అప్లై చేయించుకోండి. లేదంటే ఇలా ఒక కాటన్ అయితే తీసుకొని దాంతో బాగా స్కాల్ఫ్కు అలాగే జుట్టు కుదుళ్ళకి మిగిలిన తర్వాత జుట్టుకు మొత్తానికి అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల జుట్టు స్ట్రాంగ్గా పెరుగుతుంది, అలాగే బలంగా ఉంటుంది ఊడిపోకుండా. అలాగే తల్లో పేలున్న కూడా ఈ ఘాటుకు ఈ స్మెల్కి అయితే పేన్లన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఇలా చేశారంటే జుట్టు కూడా బాగా ఒత్తుగా పెరుగుతుంది. ఇది ఒక రెండు గంటలు పెట్టేసుకొని తర్వాత తలస్నానం అయితే చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో పాలకూర అయితే ఉంటుంది కదా, మనం పాలకూరని అయితే రెగ్యులర్గా తింటూ ఉంటాము. పాలకూర వల్ల మనకి హెల్త్కు అలాగే జుట్టుకు కూడా చాలా మంచిదన్నమాట. హెల్త్కు మంచిదని తెలుసు, కానీ జుట్టుకు ఎలా మంచిది అని అనుకుంటున్నారా చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక పాలకూర కట్టనైతే తీసుకోండి, దాంట్లో ఫ్రెష్గా ఉండే ఆకులను అయితే తీసుకోండి. ఇదైతే నేను సగం కట్ట తీసుకున్నాను అనమాట. ఈ సగం కట్టలో ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా కడిగేసుకొని నీట్గా తర్వాత ఇలా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇప్పుడు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి పెద్దవాళ్ళ వరకు కూడా చాలామందికి అయితే తెల్ల వెంట్రుకలు వస్తూ ఉన్నాయి కదా. మరి తెల్ల వెంట్రుకల్ని దూరం చేసుకోవాలి అని అంటే రకరకాల కెమికల్స్ ఉండే షాంపూలు, అలాగే ఆయిల్స్, అలాగే హెయిర్ డైలు వాడి ఉంటారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, న్యాచురల్గా మన తెల్ల జుట్టునైతే నల్లగా చేసుకోవచ్చు. తర్వాత ఇది మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి ఒక స్పూన్ అంతా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఈ ఆకుకూరలు ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసి ఇలా మనకి ఫిల్టర్లో వేసి ఇలా ప్రెస్ చేసామంటే మొత్తం ఇదంతా వచ్చేసింది అనమాట, ఈ పాలకూర రసం అంతా. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం ఏ ఆయిల్ అయితే వాడుతూ ఉంటామో ఆ ఆయిల్ అయితే ఇలా వేసేసుకొని బాగా కలపండి. ఇలా కలిపామంటే మనకి ఇంకా ఇది హెయిర్ కలర్ మాదిరి అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, న్యాచురల్ హెయిర్ కలర్ అవుతుంది ఇది. దీన్ని మనము తెల్ల వెంట్రుకలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో మనము వీక్లీలో ఒక త్రీ టైమ్స్ అలా అప్లై చేస్తూ ఉన్నామనుకోండి, క్రమంగా తెల్ల జుట్టు అనేది నల్లగా మారిపోతుంది. ఒకవేళ తెల్ల జుట్టు వస్తూ ఉంటే ఇంకా రావడం ఆగిపోతుంది. తెల్ల వెంట్రుకలు ఉంటే క్రమంగా నల్లగా అయిపోతాయి. అలాగే ఇంకా ఎప్పుడు తెల్ల జుట్టు అనేది రాదనమాట. మనం కనీసం అంటే ఒక టూ త్రీ మంత్స్ రెగ్యులర్గా, అంటే వీక్లీలో ఒక త్రీ టైమ్స్ అలా రెగ్యులర్గా చేస్తూ ఉన్నామంటే రిజల్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ చాలామందికి హెయిర్ డైలు అవి వాడడం వల్ల తలనొప్పి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. అలాంటిది ఏది లేకుండా ఇది న్యాచురల్ది కాబట్టి దీన్ని బాగా తలకు అప్లై చేసేసి బాగా మసాజ్ చేసినట్టుగా అనాలన్నమాట. ఎక్కువ పాపిట్లో ఇలా చెంపలకి అలా తెల్ల వెంట్రుకలు వస్తూ ఉంటాయి కదండి, అలా రాకుండా మనం దీన్ని అప్లై చేసుకుంటూ ఉన్నామంటే ఇంకా అస్సలు శాశ్వతంగా తెల్ల జుట్టు అనేది రాదనమాట. ఇలా బాగా అప్లై చేసేసి ఇంకా బాగా గట్టిగా కొప్పు కట్టేసుకొని ఒక టూ అవర్స్ తర్వాత తలస్నానం చేసేసేయండి. అలాగే జుట్టు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాల గిన్నెలు అయితే పాలు పెట్టేసి స్టవ్ పైన మర్చిపోతూ ఉంటాము. చాలాసార్లు ఇలా జరిగే ఉంటుంది చాలామందికి. నేను కూడా అంతేనండి, చాలాసార్లు ఇలా పాలు పెట్టేసి మర్చిపోయి ఏదో పనిలో పడి మర్చిపోయి గిన్నెనంతా మాడగొట్టేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే తెలియక నేను ఈ గిన్నెల్ని పడేసేదాన్ని అనమాట. అంటే ఇంట్లో మా ఆయన చూస్తే అడుస్తాడేమో అన్నట్లుగా, అత్త చూస్తే అడుస్తాదేమో అట్లా పడేసేదాన్ని అనమాట తెలియకుండా. కానీ ఈ టిప్ తెలిసాక అసలు మనం టూ మినిట్స్లో దీన్ని నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే, చూడండి, ఫస్ట్ అయితే మనము కొద్దిగా సర్ఫ్ వేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలో ఒక వన్ టేబుల్ స్పూన్ అంత సర్ఫ్ వేసేసుకొని ఇప్పుడైతే ఈ సర్ఫ్లో వాటర్ అయితే పోయాలి. ఈ గిన్నె మునిగేటట్టుగా, అంటే కొద్దిగా గ్యాప్ పెట్టేసి ఇంకా మొత్తం నిండుగా ఉండేటట్టుగా వాటర్ అయితే పోయండి. ఇలా పోసేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసి ఇది మనకి స్టవ్ హై ఫ్లేమ్లో వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకుంటూ ఇది వాటర్ వేడెక్కాలి. వేడెక్కుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇలా స్పూన్తో రుద్ది గీరినట్టుగా అంటూ ఉండాలన్నమాట. ఇలా గీరుతూ ఉన్నామంటే మనకి అది పేరుకుపోయి ఉంటుంది కదా, నల్లగా మాడిపోయి పెచ్చులు పెచ్చులుగా లేస్తుందన్నమాట ఆ మాడిపోయినదంతా. ఇలా స్పూన్తో గీరుతూ ఇలా బాగా రుద్దినట్లుగా అన్నామంటే ఆ సర్ఫ్ వల్ల మనకి నీట్గా అయిపోతుంది గిన్నె. అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా చేసామంటే చూడండి మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడైతే ఈ వాటర్ని ఇలా వడగట్టేసుకొని మీకు గిన్నెనైతే చూపిస్తా చూడండి. ఇలా గిన్నె చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఎక్కువ కష్టపడకుండా కొద్దిగా మనం ఏ రూబీ పొడి కానీ లేదంటే ఎక్సో వాడతామో అది వేసుకొని కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఒక చుక్క వాటర్ వేసేసి ఇలా స్క్రబ్బర్తో రుద్దేశామంటే చూడండి ఎంత నీట్గా పోతుందో. దీనికోసమని మళ్ళీ మనం స్టీల్ స్క్రబ్బర్ కూడా వాడాల్సిన పని లేదు. నార్మల్ది ఉన్నా ఏది ఉన్నా రుద్దేసేయండి. ఎక్కువ కష్టపడకుండా బాగా నాని ఉంటుంది కాబట్టి నీట్గా పోతుంది. మొత్తం ఫస్ట్ మాడినదంతా పోయింది, ఇప్పుడు గిన్నెకు అతుక్కుపోయినది కూడా పోతుందన్నమాట. చూడండి ఎంత ఈజీగా ఎంత నీట్గా గిన్నెని క్లీన్ చేయొచ్చో. మనం మాడిపోయినా కూడా ఇంట్లో వాళ్ళకు భయపడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక టూ మినిట్స్లో మనం గిన్నెనైతే క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం గిన్నెలు వేస్ట్ కాకుండా ఇలా నీట్గా అయితే వాడుకోవచ్చు, తయారు చేసుకొని వాడుకోవచ్చు అనమాట. పాల గిన్నెలనే కాదండి, ఒక్కోసారి కూరలు పెట్టేసుకోనో లేదంటే అన్నం పెట్టేసి కూడా మర్చిపోయి ఇలా మాడగొట్టేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, ఇంకా గిన్నెలు అనేది ఎప్పటికీ నీట్గా ఉంటాయన్నమాట. చూడండి ఎంత తలతల మెరుస్తుందో. సర్ఫ్ వేసి ఉడకబెట్టడం వల్ల గిన్నె కూడా షైనింగ్ వచ్చిందనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలా గిన్నెలు ఎప్పుడైనా మాడగొట్టారనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగు పైన మీగడైతే తీసి పెడతా ఉంటాం కదా. చాలామంది పాలపైన మీగడ తీస్తూ ఉంటారు, పెరుగు పైన మీగడ తీస్తూ ఉంటారు. నాకైతే పాలపైన మీగడ కంటే పెరుగు పైన మీగడ తీయడమే ఇష్టము, అదే నాకు టేస్టీగా అనిపిస్తుంది. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే పెరుగు పైన అయితే మీగడైతే తీస్తానన్నమాట. చూడండి ఇలా మీగడ తీసుకొని మిక్సీ పట్టేసినామన్నా లేదా కవ్వంతో చిలికామన్నా ఇలా వెన్న అయితే వస్తుంది కదా. ఇలా వెన్ననైతే తీసేసుకోవాలన్నమాట. మనం బాగా వెన్న బాగా రావాలి అని అంటే ఎక్కువగా కూల్ వాటర్ కానీ లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టుకున్నా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. వెన్న అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే బాగా పూస పూసగా రవ్వ రవ్వగా వస్తుందన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు దీన్ని నీట్గా వెన్ననైతే కడగాలన్నమాట. మజ్జిగ లేకుండా కడిగామంటే గసి ఎక్కువగా రాదనమాట. అలాగే చూడండి ఎంత వెన్న వచ్చిందో. ఇది నేను జస్ట్ టెన్ డేస్దే అనమాట. ఇంత వెన్న అయితే వచ్చేసింది.
ఇప్పుడైతే ఈ వెన్నని మనము బయట నుంచి మనం బటర్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, బటర్ చికెన్లోకి, బటర్ రోటీస్లోకి అలా చేసుకోవాలంటే బటర్ అయితే వాడుతూ ఉంటాం కదా. అలా బటర్ బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా, అది కాక అది ఎప్పుడు తయారు చేసి ఉంటారో ఏమో, లేదంటే మనకి డబ్బులు కూడా వేస్ట్, మనం ఇంట్లో ఉండే వాటిని ఇంట్లో తయారు చేసుకోక బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకు అనేసి ఇలా అయితే చేసేసుకోండి. మనకి ఇది బయట నుంచి కొనేది మనకి పచ్చగా ఉంటుంది కదా, మనకి పచ్చగా ఉండాలంటే కొద్దిగా పసుపు వేసుకోండి వెన్నలో, మిక్సీ పట్టేటప్పుడే పచ్చగా వస్తుంది. లేదంటే ఇలా నార్మల్గానే పట్టేసుకొని ఇలా వెన్నను ఇలా ఐస్ క్యూబ్ దాంట్లో ట్రేలో వేసేసేయండి. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఒక టూ త్రీ అవర్స్ ఇలా అయితే క్యూబ్స్ అయితే అయిపోతాయి అన్నమాట. మనకు ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్ ప్లేస్లో బటర్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా క్యూబ్స్గా చేసి పెట్టేసుకున్నామంటే మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం బటర్ చికెన్ చేసుకోవాలన్నా, బటర్ రోటీ చేసుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా మనకి ఒకటా రెండా అనేది దాన్ని బట్టి మనం చేసేసుకోవచ్చు అనమాట. చికెన్ చేసుకోవాలనుకోండి ఒక రెండు వేసేసినామంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని తీసుకొని ఇలా బాక్స్లో వేసుకోవాలన్నమాట. స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ వాడండి, గాజుది అయితే వాడొద్దు. ఎందుకంటే గాజు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామంటే పగిలిపోతుంది అనమాట. మనం ఇవి డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలి, నార్మల్గా పెడితే కరిగిపోతాయి కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. మనం బటర్ రోటీ చేసుకోవాలనుకోండి, చూడండి ఇలా ఒక్క క్యూబ్ వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇది కొద్దిగా కరిగేటప్పుడు మనం చపాతీని వేసేసుకొని ఇలా అయితే కాల్చుకోవచ్చు అనమాట. ఇలా మనం బటర్ తోటి కాల్చుకోవడం వల్ల చాలా స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనం బ్రెడ్ను కూడా రోస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక క్యూబ్ వేసేసుకొని మనం బ్రెడ్ను కూడా రోస్ట్ చేసుకోవచ్చు. అలాగే చికెన్ కూడా బటర్ చికెన్ అలా ఏది కావాలొస్తే అదైతే వేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. రెండు క్యూబ్స్ వేసుకున్నామంటే చికెన్ రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి ఇప్పుడైతే మనమైతే నెయ్యి కాంచుతూ ఉంటాం కదా, నెయ్యి చాలామంది రకరకాలుగా వే కాంచుతూ ఉంటారు. కొంతమంది మెంతులు వేస్తారు, కొంతమంది యాలకులు వేస్తారు, కొంతమంది అయితే కరివేపాకు వేస్తారు. కానీ వీటన్నింటికంటే మంచి ఫ్లేవర్గా బాగుండేది ఏమంటే తమలపాకులు అనమాట. మనము ఇలా బాగా కాగిన తర్వాత ఇది కలర్ కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు ఒక రెండు తమలపాకులను వేసేసి మూత పెట్టేసామంటే ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మంచి స్మెల్ ఉంటుందన్నమాట. కొద్దిమందికి కొన్ని రకాలు ఇష్టం కాబట్టి కరివేపాకు అలా వేసి కాంచుతూ ఉంటారు. కానీ ఒకసారి తమలపాకు వేసి చూడండి, నెయ్యి ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా మనం నెయ్యిని కాంచినప్పుడు కలర్ అయితే ఈ విధంగా రావాలి. తెల్లగా ఉంది అని అంటే అది ఇంకా సరిగ్గా కాగలేదని, అందుకని కలర్ అయితే ఈ విధంగా రావాలన్నమాట. చూడండి గసి కూడా ఎక్కువగా లేదు. ఇది తమలపాకు వేయడం వల్ల మనము నెయ్యి కాంచామంటే పక్కన ఒక నాలుగైదు ఇళ్ళ వరకు రావాలన్నమాట, అంత బాగుంటుంది తమలపాకు వేసి నెయ్యి కాంచడం వల్ల. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా కవర్లో సరుకులు కానీ కూరగాయలు కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి ముడి టైట్గా వేస్తారు, అది ఎంత తీసినా రాదు. అలాంటప్పుడు మనము దీన్ని కట్ చేస్తూ ఉంటాం. కానీ మనకు కవర్ ఏదో ఒక దానికి అవసరం పడుతుంది కాబట్టి కట్ చేయకుండా ఇలా చూడండి, ఇలా కవర్ని అయితే ఇలా తిప్పండి బాగా అటు ఇటు తిప్పేసామనుకోండి, ఇది ఇలా టైట్గా అయిపోయి మనకి ఇలా కొద్దిగా ఇలా ప్రెస్ చేసినట్టుగా అన్నామంటే లూజ్ అవుతుందన్నమాట. లూజ్ అయిపోయి ముడి అనేది బయటికి వస్తుంది. చూడండి, ఇలా ఇలా వస్తుందన్నమాట. మనము ఈజీగా అయితే దీన్ని అయితే తీసేయచ్చు. ఇలా చుట్టేసి తీసామంటే ఎంత టైట్గా ఉండే కవర్ అయినా ఈజీగా వచ్చేస్తుంది. కవర్ వేస్ట్ కాకుండా ఉంటుంది. కట్ చేసామంటే వేస్ట్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ దీన్ని ఏదో ఒక దానికి కట్ చేయకుండా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ అయితే తీసుకోండి. దానిపైన ఇలా బీట్రూట్ని అయితే కొద్దిగా తురమండి. ఇలా తురిమేసేసి ఇప్పుడైతే ఈ బీట్రూట్ రసాన్ని అయితే ఇలా పిండండి. ఇలా కొద్దిగా రసాన్ని వన్ టేబుల్ స్పూన్ అంత రసాన్ని అయితే తీసుకోండి. ఇలా బీట్రూట్ రసంలో మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, కొద్దిగా వ్యాజ్లిన్ అయితే వేయండి. ఒకవేళ వ్యాజ్లిన్ లేకపోతే వెన్న ఉంటే వెన్న కూడా వేయండి. ఏదైనా సరే వ్యాజ్లిన్ కానీ వెన్న కానీ ఇలా వేసేసి బాగా కలపండి. ఇలా కలిపామనుకోండి, ఇలా అయితే క్రీమీ క్రీమీగా అయిపోతుంది అనమాట. కలర్ కూడా చూడండి, బేబీ పింక్ కలర్లో అయితే వచ్చింది కదా. దీన్ని మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మన పెదాలకు కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మనము ఎటువంటి లిప్స్టిక్లు వాడాల్సిన అవసరం లేకుండా న్యాచురల్గా మన పెదవులు అనేది చాలా గ్లోగా వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగుందో, మంచి షైనీ షైనీగా ఉంది. అలాగే మన హ్యాండ్స్ కూడా ఇలా పూసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది కలర్ వచ్చేసి. ఇది న్యాచురల్ది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. అలాగే మన పెదవులకు డైలీ పూసుకోవడం వల్ల కూడా పెదవులు కూడా పింక్ కలర్లోకి మారిపోతాయన్నమాట. అలాగే స్మూత్గా ఉంటాయి, షైనీగా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే బనానా అయితే తింటూ ఉంటాం కదా, మరి బనానా టీ అయితే తాగారా? తాగకపోతే ఇప్పుడైతే ట్రై చేయండి. ఫస్ట్ అయితే బనానాను ఇలా వాటర్లో వేసేసేయండి. వేసేసి కొద్దిగా ఉప్పు వేసి నీట్గా కడిగేసేయండి. ఎందుకంటే బనానా మాగడానికి రకరకాల కెమికల్స్లో ముంచి తీస్తూ ఉంటారనమాట, తొందరగా మాగడానికి అనేసి. అందుకోసమని ఫస్ట్ అయితే శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఏంటి అరటిపండు తొక్కతో సహా కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అది కూడా చెప్తాను. ఇలా అయితే తొక్కతో సహా కట్ చేయండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు ఈ వీటిని అన్నింటినీ, ఈ పీసెస్ అన్నింటిని ఏం చేయాలంటే ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఒక గిన్నెలో అంటే ముందు స్టవ్ పైన గిన్నె పెట్టేసి వాటర్ పోయాలి. మనకి ఒక గ్లాసా రెండు గ్లాసుల అనేది ఇలా మనకి ఎంత బనానా టీ కావాలంటే ఒక ఇద్దరం తాగాలనుకోండి, ఒక రెండు కప్పులు రెండున్నర కప్పులు పోసేసుకొని ఇది వేడెక్కేటప్పుడు ఈ మనం కట్ చేసుకున్న ఈ బనానా ముక్కలను అయితే వేయండి. ఇలా వేసేసుకొని రెండు కప్పులకి ఒక బనానాని అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఇవి వాటర్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి, అంటే కొద్దిగా పల్చగా ఉంటాయి కదా వాటరు, కొద్దిగా తిక్కుగా అయినట్టుగా, కొద్దిగా వైట్గా అంటే కొబ్బరి పాల మాదిరి అయినట్టుగా అయిపోతాయి అన్నమాట.
ఇలా అయిన తర్వాత ఇవి బాగా ఇలా మరిగి ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత ఇవి కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు వడగట్టేసుకోవాలన్నమాట. మరీ పూర్తిగా వేడిగా ఉన్నప్పుడు తాగలేము. నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఇలా వడగట్టేశాను. కానీ ఇంత వేడిగా ఉన్నప్పుడు అస్సలు తాగలేమన్నమాట. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఎంతైతే వేడి తాగగలమో అంత వేడిగా ఉన్నప్పుడు దీన్ని కనుక తాగామనుకోండి, నిద్ర పట్టని వాళ్ళకి చాలా బాగా నిద్ర పడుతుందన్నమాట. చాలామంది నిద్ర కోసమని ఇబ్బంది పడుతూ ఉంటారు, ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉంటారు. అది ఏది కాకుండా మనం పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఈ వాటర్ని అయితే తాగండి, ఇంకా హాయిగా నిద్ర పడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఇలా ఒక గిన్నెలో ఒక పెద్ద గ్లాసు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ అయితే తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక పిడికెడన్ని అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అవైతే వేయండి. ఇవి వేసేసి ఇలా కలుపుతూ బాగా ఉడకనివ్వాలన్నమాట. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇదైతే బాగా ఉడికిపోతాయన్నమాట. ఇలా ఉడికేటప్పుడు దీంట్లో నుంచి జెల్ మాదిరి వస్తుంది. ఈ అవిసె గింజలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయన్నమాట వెయిట్ లాస్లో. అలాగే మనకి దీంట్లో ఒమేగా త్రీ ఉంటుంది, మన హెల్త్కు చాలా మంచిది. అలాగే జుట్టుకు కూడా దీ ఈ అవిసె గింజలు చాలా మంచిదన్నమాట. వీటిని ఏ రూపంలో తీసుకున్నా మనకు చాలా మంచిది. చూడండి, నేనైతే ఇప్పుడైతే ఇది ఇలా లిక్విడ్ రూపంలో అయితే తయారు చేస్తున్నాను. ఇలా బాగా మనము ఉడకనిచ్చిన తర్వాత ఇలా అయితే అయిపోతాయి అన్నమాట. వాటరు ఇలా థిక్గా అయిపోయి ఇలా జిగట జిగటగా అయిపోతాయి. ఇలా అన్నామంటే బంక మాదిరి సాగేటట్టుగా అయిపోతుంది అనమాట. అప్పుడు వరకు మనం బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఎక్కువ చల్లారిందనుకో గట్టిగా అయిపోతుంది, పూర్తిగా చల్లారనివ్వద్దండి. ఇలా చల్లారేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడైతే కొద్దిగా వేడిగానే ఉంది, ఇంకా ఇలా అయితే వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకొని ఇలా మనకి జెల్ దిగనప్పుడు ఇలా స్పూన్ తోటి ఇలా కలిపామనుకోండి, ఈ అవిసె గింజల జెల్ అంతా కిందికైతే దిగుతుందనమాట. ఇది మనకి జుట్టుకు బలాన్ని అయితే చేకూరుస్తుంది. అలాగే జుట్టు సిల్కీగా స్మూత్గా ఉండేలా చేస్తుందన్నమాట. జుట్టు బాగా పెరుగుతుంది ఈ రసాన్ని మనం పట్టించడం వల్ల, అవిసె గింజల రసాన్ని. చూడండి, ఇప్పుడైతే అన్ని అవిసె గింజలను అయితే ఇలా వడగట్టేసి ఇలా అయితే తీసుకున్నాను చూడండి. ఇది కొద్దిగా చల్లారాలన్నమాట. చల్లారేంత వరకు వెయిట్ చేయండి. ఇంత పూర్తిగా వేడిగా ఉంటే మనం తలకు పట్టించలేం కాబట్టి ఇది చల్లారేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఇది బాగా ఇలా జెల్ మాదిరి అయ్యి ఉంటుంది, కొద్దిగా గట్టిగా అవుతుందన్నమాట. అందుకని ఇలా ఉండలు లేకుండా ఉండేటట్టుగా ఇలా బాగా జ్యూసీ జ్యూసీగా ఉండేటట్టుగా ఇలా చేతితోటి బాగా ఇలా కలిపినట్టుగా ఇలా ప్రెస్ చేసినట్టుగా పిసికినట్టుగా అన్నామంటే బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇది థిక్గా ఉంటుంది, జెల్ జెల్గా ఉంటుంది. దీన్ని మన స్కాల్ఫ్కు అప్లై చేసి ఒక టూ అవర్స్ పెట్టేసి తర్వాత తలస్నానం చేయండి. మీ జుట్టును మీరే నమ్మలేరు, అంత స్మూత్గా, అంత సాఫ్ట్గా, అంత షైనీగా, ఒత్తుగా పెరుగుతుంది. ట్రై చేసి చూడండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.